హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. ఇక కరెంట్ వీడియో కంటెంట్ మీతో పంచుకుంటానండి. ఇది మోడీ ఎన్నికల మోసాలకు సంబంధించినదండి. ఆ రాహుల్ ఒకవైపు అరుస్తూ ఉన్నాడు, ట్యాంపర్, ఆ అణుబాంబు పేలుస్తానని, తన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని. ఆధారాలు ఏ డాక్యుమెంటరీ ఆధారాలు ఆ వాటి సంగతి సెకండరీ. నేనైతే ఫ్యాక్ట్సే ఆధారాలు ప్రూఫ్లుగా ఉన్నాయి. సంఘటనలని మించిన ఆధారాలు ఏముంటాయండి? ముక్కు మొహము తెలియని వాడు కూడా కూటమి కాంబినేషన్లో ఆ పీకే అతడికే ఎప్పుడూ దిక్కు లేదు. రెండు చోట్ల ఓ పోటీ చేసినా ఓడిపోతాడు. అతడు ఇరవై ఒకటి స్థానాలకు ఇరవై ఒకటి గెలిచాడు. చెంబాతో కలిసి నూట అరవై నాలుగు స్థానాలు గెలిచారు, ఎవ్వడు ఊహించనిది. అలాగే మహారాష్ట్రలోను చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు కరెంట్ అస్సాంలో ఎన్నికలు జరగబోతూ ఉంటే మాకు అసలు ఈవీఎంలొద్దు అని దాదాపు ప్రతిపక్షాలన్నీ కూడాను బాయ్కాట్ చేస్తాం ఎన్నికలు అంటున్నాయి. అప్పుడు భాజపా అసలు ఇక ఈవీఎంలే అక్కర్లేదు, ఏకగ్రీవం నమోదు చేసేసుకోవచ్చు కూడా. ఈడీ వాళ్ళ జేబులో బొమ్మే కదా భాజపాకి. ఈ మోడీ ఎన్నికల్లో గెలిచేందుకు ఎన్ని మోసాలు చేస్తాడో, ఇన్ని మోసాలు చేస్తే ఈ మోసగాడు మహా మోసాల్లో మహా మొనగాడు. ఇతడు ధర్మాన్ని ఉద్ధరించడానికి పుట్టిన యాభై ఆరు అంగుళాల ఛాతీగల అవతార పురుషుడు. ఆ మతలబేంటో వాట్సాప్ యూనివర్సిటీలకే తెలియాలి, తమ వైస్ ఛాన్సలర్ మోడీ గురించి భజన భజన చేసుకుండేటప్పుడు. ఇతడు ఎన్ని మోసాలు చేస్తాడంటే ఓటర్ల జాబితాలన్నీ మతలబులే, గల్లంతులే. తమకి అనుకూలంగా ఓటు వెయ్యరు వీళ్ళు, తమ పార్టీ సానుభూతి పరులు కాదు, తమ అభిమానులు కారు అనుకుంటే వాళ్ళ ఓట్లు అసలు ఆ ఓటర్లు జాబితాలో వాళ్ళ పేర్లు గల్లంతవుతాయి. కొత్త వాళ్ళు కూడా పుడతారు. అదిగో ఇటీవల చెప్పారు, తమిళనాడు నుంచి ఒక కొన్ని వేల మంది వచ్చేసి ఓట్లు గుద్దేసి మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళకి అసలు ఇక్కడ ఓట్లు ఎట్లా పుట్టాయో వాళ్ళకే తెలియాలి. లక్ష ఓట్లు పుట్టాయని అంటున్నారు. ఏది నిజమో ఏది అసత్యమో తెలియదు. ప్రూవ్ అయ్యే వరకు, కాలం దాన్ని నిరూపించే వరకు చూడవలసిందే. కాకపోతే కొన్ని సంఘటనాత్మకంగా రుజువు అవుతాయి. వాటిని చూడడానికి మాత్రం జ్ఞాననేత్రం జ్ఞాననేత్రం అవసరం అవుతూ ఉంటుంది. అలా తమకి ఫేక్ ఓటర్లని కూడా కొన్ని లక్షల మందిని, యాభై ఐదు లక్షల మంది ఓట్ల కొత్త ఓటర్లు, దొంగ ఓట్లు ఓట్లు పుట్టించబడ్డాయని కూడా అంటున్నారు. ఇక అవి కూడా చాలదనేసి ట్యాంపర్ చేశారు. దానికి ఎన్నో నిరూపణలు చెప్తున్నారు. ఆ ఈవీఎం మెషిన్ల ఛార్జింగ్తో సహా. నిజమే కదా, మనం ఈ సెల్ ఫోన్ ఛార్జ్ చేసి అలా వదిలేస్తే అది జీరో దీనికి వచ్చేస్తుంది కదా. మరి తెరిచిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాం. మరి దానికి విపర్యయం ఎలా జరిగింది ఈవీఎంల విషయంలో? ముక్కు మొహము తెలియనివాడు, ఒక్కసారి వచ్చి ఓటు కూడా అడుక్కోనివాడు, ఒక్క బ్యానర్ కూడా పెట్టనివాడు, కరపత్రాలు ఏదో మొక్కు మొక్కుబడిగా పంచిన వాళ్ళు ఎలా గెలిచారు? ఇవన్నీ ఫ్యాక్ట్సే కదా. ఇక ఈ మోడీ అయితే ఆ ఈడీని ఈసీ కాబోలు, ఈసీనే ఈడీని కూడా జేబులో పెట్టుకొని ఎన్ని మోసపుటాటలో దాన్ని ఆ రాహుల్ గాంధీ అన్నవాడు బద్దలు కొట్టగలిగితే అతడు నిజానికి ఈ దేశానికి అతడి తల్లి చేసిన కీడులన్నింటికీ ఇతడు ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టే. కాబట్టి విజయీ భవ నాయన రాహుల్ గాంధీ. నేను ముందే చెప్పాను, మీ అన్నా చెల్లెళ్ళు గనక ట్యాంపర్ని బయటకు తీస్తే ఒక అధర్మాన్ని నివారించేందుకు, పెద్ద అధర్మాన్ని నివారించేందుకు చిన్న అధర్మాన్ని ఆదరించినా పర్వాలేదని వర్తమాన మహాభారతంలో దుర్యోధనుడికి వాడి తొడలు విరగగొట్టినప్పుడు భీముడు అతడి ప్రతిజ్ఞ ప్రకారం విరగగొట్టాడు. అప్పుడు యాదవ అన్నదమ్ములు బలదేవుడికి శ్రీకృష్ణుడికి జరిగిన సంభాషణలో చెప్పబడుతుంది. కాబట్టి నీ తల్లి Italy planter in India via London అయినా గాని మిమ్మల్ని ఇద్దరిని రాజీవ్ వారసులుగా, ఇందిరా రాజీవ్ రక్తంగా ఇందిరా వారసులుగా గుర్తిస్తాం. తీయండి ట్యాంపర్ బయటికి. దెబ్బకి కూకటి వేళ్లతో ముసుగు వేసుకున్న ఇంకా శత్రువు ముఖం పెట్టుకున్న నీ తల్లి కూడా కొంత బెటర్, మిత్రువు మొహం పెట్టుకొని మోడీ చేస్తున్న మోసంతో పోలిస్తే. కాబట్టి ఆ మేకవన్నె విషపు పులి, దాని ముసుగు లాగి పారేయండి. మీరు ఈ జాతికి మేలు చేసిన వాళ్ళే అవుతారు. Proceed, that's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే స్ప్రెడ్ చేయండి నాయన. Thank you for watching.